అవును.
చేయించిన వాళ్ళందరూ తప్పుడు వాళ్ళే కదా.
అదే కదా.
అప్పుడు ఈవో దగ్గర నుంచి అందరూ బాధ్యులే కదా, దాంట్లో శిక్షార్హులే కదా.
కానీ ఇక్కడ ఒకటి, సుప్రీంకి వెళ్ళింది వైసీపీ తరపున
సుబ్బారెడ్డి
సుబ్బారెడ్డో లేదంటే ఆయన ఎవరు, సుబ్రహ్మణ్యం, ఆయన ఇద్దరు. అందుకని కోపం వస్తుందా వీళ్ళకి? మొన్న పురంధేశ్వరి గారు మాట్లాడినా లేదంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా మొత్తం చట్టాలు ఎవరికి ఉన్నాయంటే అన్య మతాన్ని కాపాడే వాళ్ళకి, ధర్మాన్ని పరిరక్షించిన వాళ్ళకి, సనాతన ధర్మాన్ని మంట కలిపేసే వాళ్ళకి మాత్రమే చట్టాలు ఉన్నాయని చెప్పి నిన్న ఆయన మాట్లాడినా.
ఒక విషయంలో చట్ట కోర్టులకు సంబంధించిన సమస్య ఉంటుంది. ఏంటంటే మైనారిటీ బుజ్జగింపు ఇష్యూస్లో ఆలోచిస్తారు. కానీ అదే కోర్టులో అయోధ్య రామ మందిరానికి తీర్పిచ్చినాయిగా, ఎట్లిచ్చినాయి మరి? త్రిబుల్ తలాక్ విషయంలో జోక్యం చేసుకోమని చెప్పినాయిగా, ఎట్లిచ్చినాయి మరి? అదే కోర్టులే కదా తమిళనాడులో బంగారం, గుళ్ళ బంగారం తీసుకెళ్తుంటే ఆపింది.
అవును.
అదే కోర్టులే కదా ఎత్తడిని కేరళలో ఎత్తుకుపోతుంటే ఆపింది. మరి సనాతన ధర్మ పరిరక్షణలో న్యాయస్థానాలు తమ పాత్ర పోషించినాయిగా. బేసిక్గా చట్టంలో తేడా లేదు, న్యాయస్థానంలో తేడా లేదు. రాజకీయ నాయకులు చేశారట్టంటే తప్పు. ఇక్కడ రాజకీయ నాయకులు కేరళలో ఉన్నటువంటిది ఎవడు సనాతన ధర్మానికి సంబంధించిన ఆలయాలను తీసుకెళ్ళి వివాదంలో పెట్టినోడు అక్కడ ఉన్నటువంటి పాలకుడు, కమ్యూనిస్టు పాలకుడు. తమిళనాడులో ఉన్నటువంటి బంగారాన్ని తీసుకెళ్లి రాజకీయంగా వాడుకోవాలనుకున్నాడు ఎవడు? 5 లక్షల కిలోలు వాడారట.